ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడం ఏమి లేదండి తిరస్కరించిన తర్వాత మీరు రోజు మీరు కరెక్ట్ కాదు మీరు అది అది ఏదైనా ఉంటే కనుక ప్రభుత్వం దృష్టికి వేరే మార్గంలో తీసుకెళ్ళండి చెప్తారా అధ్యక్ష ఎంత సీరియస్ ఇష్యూ అయ్యి అంటే లో పెట్టాల్సింది పెట్టలేదు ఇప్పుడు ఫీ రియంబర్స్మెంట్ గురించి మాట్లాడుతున్నారు గత ప్రభుత్వం దిగిన టైంకి ఎంత టైంబర్స్మెంట్ పెండింగ్ ఉంది అధ్యక్ష నాలుగు వేల కోట్లు పెండింగ్ మీరు తల్లి ఇది ఇది బాగాలేదు అధ్యక్ష కోవిడ్ అప్పుడు ఆరు వందల నలభై నాలుగు కోట్లు ఎగ్గొట్టారు అధ్యక్ష ఆర్టీఎఫ్ కింద మూడు వేల కోట్లు పెండింగ్ ఎంటీఎఫ్ కింద ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు పెండింగ్ చెప్పిన ఇరవై నాలుగు ఇరవై ఐదు చూస్తే మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పన్నెండు వందల కోట్లు రిలీజ్ చేశాం పెండింగ్ ఉన్న పద్నాలుగు వందల కోట్లు వచ్చే మూడు నెలలు మేము రిలీజ్ చేస్తాం మేము రిలీజ్ చేస్తాం మీరు కోట్లు బకాయిలు పెట్టి మీరు మాట్లాడితే ఎట్లమ్మా ఫోర్ థౌజండ్ క్రోర్స్ నాలుగు వేల కోట్లు మీరు బకాయిలు పెట్టి పోయి మీరు మాట్లాడారు మీరు మాట్లాడారు నాలుగు కోట్లు కోవిడ్ ఆరు వందల నలభై నాలుగు కోట్లు కోవిడ్ ఎప్పుడు బకాయిలు పెట్టారు స్వామి వాయిదా ప్రశ్న ఏది కూడా రికార్డు కాదు ఏంటో చెప్పండి మాకు కూర్చోండి కూర్చోండి ప్లీజ్ ప్లస్ కూర్చోండి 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 మంత్రి గారు వచ్చి అన్ని లెక్కలు చెప్తారు కదా చచ్చిపెట్టండి నా తెచ్చి చెప్తున్నారు లో మంత్రి గారు చెప్పండి అధ్యక్ష నా ప్లీజ్ కూర్చోండి లొకేషన్ గారు కూర్చోండి మీరు బిఎస్సి కనబడలేదు ఇంపార్టెన్స్

నేను నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే మీకు అంత ఇంట్రెస్ట్ ఉన్న మీరు కూర్చొని చైర్మన్ గారితో మాట్లాడి ఎజెండాలో పెట్టుంటే సమాధానం చెప్పినా మేము సిద్ధంగా ఉన్నాం ఐ హావ్ రైట్ సార్ ప్లీజ్ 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 సార్ ఎల్ఏపీ గారు ఎల్ఏపీ గారు ఐ హావ్ రైట్ సార్ నాకు హక్కులు లేదా హౌస్ లో ప్లీజ్ నాకు హక్కులు లేదా హౌస్ లో మంత్రిగా సమాధానం చెప్పలేదని మీరు నిర్ణయిస్తారా ఎల్ఏపీ గారు ఎల్ఏపీ గారు మీరు చెప్తారండి మీరు సమాధానం చెప్పాలా చెప్పకూడదు హౌస్ మీరు నడిపిస్తారా ఇక్కడ హౌ ఆర్ యూ డిక్టేటింగ్ టర్మ్స్ టు మీ సార్ బాగాలేదు మీరు నాకు టర్మ్స్ డిక్టేట్ మీరు సమాధానం ఎట్లా చెప్పారని మీరు అన్నారు ఎట్లా సరే బాగాలేదు సార్ నేను జూనియర్ మంత్రి నాకు అండర్స్టాండ్ మీ అంత సీనియర్టీ నాకు లేదు నాకు తెలుసు లొకేషన్ నాకు తెలుసు యాజ్ అ మినిస్టర్ ఐ హైట్ టు ఆన్సర్ ఐ రైట్ టు ఆన్సర్ ఇప్పుడు హౌల్స్ లో ఇది ఇరు వర్గాలు వాదన దయచేసి సార్ మంత్రి దయచేసి మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్ల బకాయలు పెట్టి మీరు మమ్మల్ని అడితే ఎట్లా సార్ ఫోర్ థౌసండ్ క్రోడ్స్ పెండింగ్ పెట్టారు మీరు మంత్రి మీరు మంత్రి మీరు మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్ల బకాయలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అంటారు కాయిలు పెట్టలేదా ఒక్క నిజం బకాయిలు పెట్టలేదా మీరు బకాయిలు పెట్టలే సార్ ప్లీజ్ ప్లీజ్ లోకేష్ గారు చెక్ చేసి కూర్చోాలి కోట్లు ఇరవై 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 ఒకటి క్వార్టర్ ఫోర్ ఆరు వందల ఎనభై మూడు కోట్లు బకాయిలు ఇరవై మూడు ఇరవై నాలుగు క్వార్టర్ టూ క్వార్టర్ త్రీ క్వార్టర్ ఫోర్ పదిహేడు వందల యాభై మూడు కోట్ల బకాయిలు మీ టైంలో బకాయిలు పెట్టి మీ టైంలో ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు బకాయిలు పెట్టి మీరు మమ్మల్డతారు అందుకే మీరు బీఎస్సీలో తీసుకురాలా మీరు బీఎస్సీలో అందుకే తీసుకురాలా సబ్జెక్ట్ కమ్ టు బిఎస్సీ డిబేట్ ఐఎం రెడీ టు డిబేట్ ఆన్ ఎడ్యుకేషన్ పోయిన సార్ బొత్స గారు పోయిన సారి మీరు వాకౌట్ చేశారు పోయిన సెషన్ ఎడ్యుకేషన్ మేము డిబేట్ చేసినప్పుడు మీరు అదే తలుపు నుంచి మీరు బయటకు వెళ్ళారు ఐఎమ్ రెడీ ఫర్ డిబేట్ ఎడ్యుకేషన్ మేనే చర్చించడానికి పన్నెండు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు గురెట్టారు చర్చించడానికి నేను రెడీ సరైన ఫార్మాట్ లో డిస్కస్ ప్లీజ్ ప్లీజ్ కూర్చో ప్లీజ్ కూర్చోండి కూర్చోవాలి కూర్చోాలి కూర్చోాలి చంద్రశేఖర్ రెడ్డి గారు కూర్చోండి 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 కూర్చోదమ్మా కూర్చోమానండి మెంబర్స్ కూర్చోమనండి మెంబర్స్ కూర్చోమనండి మాట్లాడారు మంత్రి గారు అవసరం వచ్చిన తర్వాత జూనియర్ సీనియర్ అనే పక్కన పెడితే కొన్ని సభ సాంప్రదాయాలు ఉంటాయి ఆయన మాట్లాడిన మాట్లాడు వీఆర్ యు టాక్ ఈ పదాలని దయచేసి పౌరుష పదాలని అవి మాట్లాడకూడదు ఒకటి ఒకటి చూసుకోండి ఒకటి నేర్చుకోండి ఒకటి ఇంకోటి ఏదైతే ఏదైతే మంత్రి గారు చెప్పారో సరే కూర్చోండి ఒక సెకండ్ సార్ ఆయన చెప్పింది ఏదైతే మంత్రి గారు చెప్పారో ఏదైతే మంత్రి గారు చెప్పారో నాలుగు వందల కోట్లు నాలుగు వేల కోట్లు మేము బకాయి పెట్టామని అవన్నీ వాస్తవ విరుద్ధం

దాని మీద ప్రభుత్వం తరఫున మీరు వాదనగా దిగటం మీరు క్లారిఫికేషన్ ఇవ్వడం అనేది అది కాదు దయచేసి ఒకవేళ మీరు ఎలా చేయమంటే కనుక రేపు వాయిదా తీర్మానం ఇస్తే నేను ఎలా చేస్తాను ఈవేళ దీన్ని ఈ సబ్జెక్ట్ తిరస్కరించాను ఇది అయిపోయింది క్లోజ్ రేపు ఒకవేళ మీ ప్రభుత్వం సిద్ధంగా వినండి వినండి ప్రభుత్వం సిద్ధంగా ఉంటే గనుక రేపు వాయిదా తీర్మానం ఇస్తే నేను మీరు ఎలా చేయమండి కావాలి ఎట్లా సార్ బీఎస్సీలో ఒకటి మాట్లాడతారు ఇక్కడికి వచ్చి రోజు సభను డిస్టర్బ్ చేయడమే లక్ష్యంగా పెట్టుకుని రోజు అసలు సంబంధం లేనటువంటి అంశాలు

దానికి సంబంధించినటువంటి సంక్షిప్తమైనటువంటి వివరాలు ఇచ్చారు పూర్తి వింటే గుండె రాళిక వస్తారు సార్ వీళ్ళు ప్లీజ్ ప్లీజ్ ఓన్లీ హెడ్ లైన్స్ మాత్రం చూపించారు ఈ రోజు చూస్తే గుండె రావింద పేపర్స్ ఇంక్లూడ్ ఇన్ ద లిస్ట్ ఆఫ్ బిజినెస్ ఆ బిల్ లేట్ ఆన్ ద చైర్మెన్ సార్ ఆఫ్ ద హౌస్ చైర్మెన్ సార్ చైర్మెన్ సార్ ఒక చిన్న రిక్వెస్ట్ మరో ఎల్ఓపి గారు నేను చైర్మన్ గారు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడానని చెప్పడం జరిగింది ఆ వివరాలు ఏముందో చెప్పండి సార్ చెప్పండి మీకు ఏం పడుతుందో మాకు అర్థం లేదు నేను ఎక్కడ అన్పార్లమెంట్ రికార్డ్ అయి ఉంటే కనుక రికార్డు పంపండి సెకండ్ సార్ సార్ రికార్డ్ అయి ఉంటే కనుక పంపండి నేను చూసి అందరు విన్నారు వన్ సెకండ్ అధ్యక్ష ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఇదే అర్థం మళ్ళీ ఆరోపణలు చేసి తప్పించుకుంటాం కాదు ఐ హెవ్ నెవర్ యూజ్డ్ ఎనీ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ నేను చాలా గౌరవిస్తాను బొత్స గారు అన్నాను నేను ఎప్పుడు ఏకవచనం వచనంతో కూడా మాట్లాడలేదు ఎల్ గారిని గౌరవిస్తాను ఆయన ఏజ్ని నేను గౌరవిస్తాను ఆయన సీనియర్ టీని కూడా గౌరవిస్తాను నేను నా బహుశా హౌస్లో ఫరూక్ గారు బొత్స గారు సీనియర్ మెంబర్స్ అని చెప్పాను అంటే సీనియర్ టీనే అడగండి ఫరూక్ గారు ఎట్టా నేను ఎంత గౌరవిస్తానో మా సభ్యులందరికి తెలుసు అధ్యక్ష దయచేసి తప్ప ఏదైనా అభ్యంతరం ఉంటే చూద్దాం దాంట్లో ఏదైనా అభ్యంతరం ఉండేది చూస్తాం ప్లీజ్ ఆమ్ టు అనౌన్స్ టు ద హౌస్ బట్ ఐ హ్యావ్ రిసీవ్డ్ ద ఫాలోయింగ్ మెసేజ్ from the honorable speaker andhra pradesh legislative assembly in accordance with rule 123 of the rules of the procedure and conduct of business in the andhra pradesh legislative assembly i transmit a copy of the andhra pradesh excise amendment bill 2025 la bill number 15 of 2025 as passed by the legislative assembly on 22 september 2025 and signed by me the above bill is before the house క్వశ్చన్ నెంబర్ వన్ వన్ త్రీ త్రీ నైన్ ఫైవ్ సెవెన్ ఫారూక్ గారు గారు నమస్తే సార్ సార్ మొదటి ప్రశ్న సమాధానం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కాలంలో బడ్జెట్లో నూట డెబ్బై ఐదు కోట్లు పాయింట్ ఐదు కేటాయించాడు అని కానీ ఇప్పుడు ఫైనాన్షియల్ కర్సైస్ వల్ల విడుదల కాలేకపోయింది మళ్ళా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు నూట డెబ్బై ఐదు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది సార్ ఇది ఫైనాన్స్ లో ఉంది ఫైనాన్స్లో అయిన తర్వాత దాదాపుగా ముస్లింలకు పంతొమ్మిది వేల ఏడు వందల తొంభై మంది యువతకు ప్రయోజనం కలుగుతుంది మీ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ తమ ద్వారా గౌరవ మంత్రిగా ఏమంత ఈ రోజు వరకు మైనారిటీలకు ఈ కూటమి ప్రభుత్వము వాళ్ళ ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పిన ఏ ఒక్కటి కూడా అమలు చేసిన దాఖలాలు లేవు అధ్యక్ష వాళ్ళు ఇరవై ఐదు ఇరవై ఆరులో ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయల మైనార్టీ కోసం సంక్షేమానికి ఇచ్చామని చెప్పారు అధ్యక్ష ఇరవై నాలుగు ఇరవై ఐదులో నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్లు చెప్పారు అధ్యక్ష సబ్ప్లాన్ కింద రెండు వేల ఐదు వందల పన్నెండు కోట్లు కేటాయించామని చెప్పారు రెండింటి రెండు బడ్జెట్లు కలిసి తొమ్మిది వేల ఎనిమిది వందల పది కోట్ల రూపాయలు వాళ్ళు కేటాయించడం చెప్పినారు అధ్యక్ష అలాగే వీళ్ళు వాళ్ళ సూపర్ సిక్స్ దాని ప్రకారం మైనార్టీల కోసమని యాభై ఏళ్లకు మైనార్టీ వాళ్లకు పెన్షన్ ఇస్తామని చెప్పారు ఈ రోజు వరకు అది ఇచ్చిన దాఖలాలు లేవు ఇదిగాక ప్ర స్థలాలు ఇస్తామని చెప్పారు అవి ఇచ్చిన దాఖలా లేవు హజ్ హౌస్లకు కార్పొరేషన్ కార్పొరేషన్కు ఫండ్స్ ఇస్తామని చెప్పారు అవి ఇచ్చింది లేదు వడ్డీ లేనిది ఐదు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పారు అది ఇచ్చిన పాప అనిపోలేదు ఇమాం మౌజన్ లేదా అధ్యక్ష మీరు ఆలకించాలి దాబా దాదాపు ఐదు వేలు పదివేలు రూపాయలు దాని మీదనే వాళ్ళు ఉంటారు పూజారులుగా ఉంటారు వాళ్ళ ఇమ్మోజులకు వాళ్ళు ఎంతో కష్టకాలంలో ఉంటారు దాదాపు సంవత్సరమైంది ఈ రోజు వరకు వాళ్లకు ఆ పేమెంట్ కూడా ఇచ్చిన దాఖలం లేవు అధ్యక్ష దులహన్ స్కీమ్ కింద లక్ష రూపాయలు ఇస్తామని చెప్పారు అది ఇచ్చినది లేదు అలాగే మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ తర్వాత యువతి యువకులకు ఆర్థికంగా తోబాటు ఉంటామని చెప్పేసి రెండు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు స్కీము ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో అని చెప్పారు అధ్యక్ష ఇచ్చిన ఈ రోజు వరకు అయితే ఏమీ లేదు అధ్యక్ష మీ ద్వారా నేను అడుగుతా ఉన్నాను ఈ స్కీమ్స్ అన్ని మీరు ఎప్పుడు అమలు చేస్తారు ఈ సంవత్సరంలో బడ్జెట్ ఈ సంవత్సరం చేస్తారా వచ్చే సంవత్సరానికి మళ్ళీ ఏమైనా చేస్తారా అని మీ ద్వారా మంత్రి గారు మాట్లాడతారా విక్రాంత్ విక్రేజీ గారు ఏదైతే సభ్యులు అడిగినటువంటి దీనికి ఒక్క టెస్ట్ ఒక విషయం అడగాలనుకుంటున్నాను ఏదైతే బీసీ వెల్ఫేర్తో పాటు ఇది మైనార్టీ వెల్ఫేర్ సంబంధించినటువంటి వ్యవహారాలగా వాళ్ళు చేసేటటువంటి వృత్తులకి తోడ్పాటు ఇచ్చేటటువంటి సదుపాయం ప్రభుత్వం ఇదివరకు ఒక అవకాశం ఇచ్చిందని అప్లికేషన్స్ కాల్ఫర్ కూడా చేశారు అది ఏ స్టేజ్లో ఉంది అది ఏమైనా కొనసాగించే అవకాశం ఉందా దాని ద్వారా వచ్చేటటువంటి బెనిఫిషరీస్ తర్వాత నెంబర్ ఏమైనా హౌస్లో వెల్లడిస్తారా ఓకే ప్లీజ్ సరే